విజయవాడ భవానీపురంలో ఈ 42 ఇల్లు కూల్చివేత నాకు చాలా బాధను మిగిల్చింది. ఎందుకనంటే వాళ్ళు 10 సంవత్సరాలు, 20 సంవత్సరాల నుంచి అక్కడ నివాసం ఉంటున్నారు. మరి అప్పుడు రాని ఈ స్టేలు, అప్పుడు రాని ఈ గొడవలు, అప్పుడు రాని కూల్చివేతలు ఇన్ని సంవత్సరాల తర్వాత ఎందుకు వచ్చాయి? మరి అప్పటి నుంచి ఇప్పటిదాకా అధికారులు కళ్ళు మూసారా? నేను అడుగుతా ఉన్నా. కొన్ని లక్షలు పెట్టి, కోట్లు పెట్టి కట్టుకున్న ఇల్లు, వాళ్ళ తరాలు, భవిష్యత్ తరాలు వాటి మీద ఆధారపడి ఉంటాయి. మరి ఎలా కూల్చివేశారు మీరు? అంటే ఒక 20 సంవత్సరాల క్రితం లేదా 15 సంవత్సరాల క్రితం ఒక రెవెన్యూ డిపార్ట్మెంటు వాళ్ళకి రిజిస్ట్రేషన్ చేయించింది. ఉన్నాయి, వాళ్ళకి ఇళ్ల పట్టాలు ఉన్నాయి, రిజిస్ట్రేషన్ కూడా ఉంది. మరి అప్పుడు కళ్ళు మూసుకుపోయి ఆ అధికారులు రిజిస్ట్రేషన్ చేశారా? ఆ రిజిస్ట్రేషన్ చేయడం వల్లే కదా ఈరోజు అన్ని డబ్బులు పెట్టి ఇల్లు కట్టుకున్నారు. మరి అలాంటప్పుడు ఎవరైతే ఆ టైంలో రిజిస్ట్రేషన్ చేశారో, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉందో వాళ్ళందరి మీద కేసులు వేయండి. వాళ్ళు అవినీతికి పాల్పడ్డారా, లేకపోతే డబ్బులు తీసుకొని అవినీతికి పాల్పడి ఆ రోజు రిజిస్ట్రేషన్ చేశారా? ఒక రెవెన్యూ వ్యవస్థ వల్ల ఇప్పుడు 42 కుటుంబాలు, వాళ్ళని నమ్ముకున్న కొన్ని కుటుంబాలు ఈరోజు రోడ్డున పడ్డాయి. వాళ్ళ తరతరాల భవిష్యత్తు వీటి మీద ఆధారపడ్డాయి. మరి అలాంటప్పుడు ఏదో అది లక్ష్మీ రామ కోఆపరేటివ్ సంస్థ అంట. మరి ఏ సంస్థ? ఇన్ని సంవత్సరాలు లేని ఆ సంస్థ ఇప్పుడు ఎలా పుట్టుకొచ్చింది? ఫేక్ డాక్యుమెంట్ సృష్టించిందా? అంత అవసరం ఏంటి? ఇన్ని సంవత్సరాలు ఒక రెవెన్యూ వ్యవస్థ కళ్ళు మూసుకుపోయిందా? అప్పుడు సర్వే నెంబర్లు వేసి రిజిస్ట్రేషన్ చేస్తారు అప్పుడు. మరి ఆ టైంలో కళ్ళు మూసుకుపోయి రిజిస్ట్రేషన్ చేశారా రెవెన్యూ వ్యవస్థ? వాళ్ళు చేసిన ఆ తప్పులకి, వాళ్ళు చేసిన కేవలం ఆ వ్యక్తులు చేసిన రెవెన్యూ డిపార్ట్మెంట్ చేసిన వ్యక్తులకి మరి ఏ శిక్ష విధిస్తారు? వాళ్ళ వల్లే కదా ఇదంతా జరిగింది. వెయ్యండి వాళ్ళని. ఏ సంవత్సరంలో అయితే ఆ రిజిస్ట్రేషన్ జరిగిందో ఆ ఎంఆర్ఓలు ఎవరు, తర్వాత విఆర్ఓలు ఎవరు, తర్వాత రెవెన్యూ వ్యవస్థ ఏదైతే ఉందో వాళ్ళని తీసుకురండి, వాళ్ళ మీద కేసులు వేయండి, కేసులు వేసి జైల్లో పెట్టండి. అప్పుడు కానీ ఇలాంటి అవినీతి బట్టు బయలవుతుంది, వాళ్ళకి శిక్ష పడుతుంది. ఈ 42 ఏవైతే ఇల్లు ఉన్నాయో.